రాష్ట్రంలో అంగన్వాడీలకు కీలక ప్రకటన. anganwadi సెంటర్లకు గ్రేడింగ్. anganwadi కేంద్రాల పనితీరును ఆధారంగా గ్రేడింగ్ ఇస్తామని మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రకటించారు. మంచి గ్రేడింగ్ ఉన్న వాటికి అవార్డులు అందిస్తామన్నారు. ప్రతి కేంద్రం పూర్తి స్థాయిలో పనిచేయాలని స్పష్టం చేశారు. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారులతో మాట్లాడారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు కొత్త విధానం అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. ఇందులో మనం చూసుకుంటే మహిళలకు ఏదైతే anganwadi టీచర్లు కావచ్చు, ఆయాలు కావచ్చు, వీరందరూ కూడా ఎలా పనిచేస్తున్నారు ఏంటి, దీంట్లో భాగంగా వీరికి గ్రేడింగ్ ఇచ్చినట్లయితే వారికి అవార్డు అయితే ఇవ్వచ్చని, అవార్డు ప్రకారం పనితీరు ఆధారంగా అవార్డులు ఇచ్చినట్లయితే వాళ్ళకి అంటే బెనిఫిట్స్ అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ప్రతి సెంటర్లో కనీసం ఇరవై మంది చిన్నారులు ఉండాల్సిందని చెప్పి చెప్తున్నారు అంగన్వాడీలోని. సో ఈ విధంగా మార్పులు అయితే చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కొత్త విధానం అయితే అమల్లోకి రాబోతుంది. గ్రేడింగ్ పాయింట్లతో అవార్డులు అయితే ఇవ్వబోతున్నారు. మీ పనితీరుని అయితే మదింపు వేయబోతున్నారు టీచర్లు, ఆయాలు అందరికీ కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. anganwadi టీచర్లకు సంబంధించి, హెల్పర్లకు సంబంధించి తాజా సమాచారం ఎప్పుడు వచ్చినా మన ఛానల్ ద్వారా వీడియో రూపంలో మీకు అయితే అందిస్తూ ఉంటాం.